America ముచ్చట్లో ఈరోజు ముచ్చట ఏంటి అంటే ఇది India కి వచ్చిన సెకండ్ డే. సో మేము హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాక ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్న ల్యాండ్ అయ్యాము. ఆ రోజు అయితే నాకు వీడియో తీయడం కుదరలేదు. సో వచ్చాక చాలా టైర్డ్ అయిపోయాము ట్రావెలింగ్ చేసి, ట్విన్స్తో కాబట్టి ఇంకా ఎక్కువ టైర్డ్ అయిపోయాము. ఇంకా హైదరాబాద్లో మా మరిది వాళ్ళు ఉంటారు, మా హస్బెండ్ వాళ్ళ ఓన్ బ్రదర్, తన పేరు వచ్చేసి చైతన్య అండ్ వాళ్ళ వైఫ్ పేరు ప్రత్యూష. సో మా కో కో సిస్టర్ అండ్ వాళ్ళకి ఇద్దరు పిల్లలు. సో ఫస్ట్ పాప వచ్చేసి వీక్షిక అండ్ సెకండ్ వచ్చేసి బాబు, రీసెంట్గానే పుట్టాడు. సో బేబీస్ అయితే ఇంకా జెట్ లాగ్లోనే ఉన్నారు, వాళ్ళు పడుకున్నారు. అండ్ మేము స్టార్ట్ అయిన రోజు వచ్చేసి రాఖీ పండగ కదా, ఆ రోజు అయితే రాఖీ పండగ చేయలేదు. అండ్ వీక్షిక ఫస్ట్ సిస్టర్ కాబట్టి, బిగ్ సిస్టర్ కదా, పెద్ద సిస్టర్ కాబట్టి తనకి తనతో రాఖీ కట్టిస్తున్నాం. సో తనకి జస్ట్ అలాగా రాఖీ కట్టించి అండ్ వీడు ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి జస్ట్ చాక్లెట్ ఇప్పిస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇంకేం లేవు యాక్చువల్లీ. సో జస్ట్ చాక్లెట్ ఉంటే ఆ చాక్లెట్ ఇప్పిస్తున్నాను. అండ్ ఇంకా మేమైతే చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. అండ్ మేము యుఎస్ఏ నుంచి India కి ఎలా ట్రావెల్ చేసాం ట్విన్స్తో అనేది వీడియో పెట్టాను, ఎవరైనా వాచ్ చేయకపోతే వెళ్ళి వాచ్ చేయండి. అండ్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ వీడియో కనుక వేరే వాళ్ళకి షేర్ చేస్తే, పిల్లలు ఉన్న వాళ్ళు ట్రావెల్ చేస్తున్న వాళ్ళు షేర్ చేస్తే వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ ఉంటుంది. సో ఇంకా చాక్లెట్ ఇచ్చాక ఆడు కూడా అడుగుతున్నాడు, నాకు చాక్లెట్ ఏది అని అడుగుతున్నాడు. సో చాక్లెట్ అయితే ఇచ్చేసాను. అండ్ లోవిక్కి ఊహ తెలిసాక ఫస్ట్ టైం అంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత లోవిక్ వచ్చాడు. బట్ ఆ చిన్నప్పుడైతే వాడికి ఊహ తెలియదు కదా. సో ఫ ఊహ తెలిసాక వాడు ఇదే ఫస్ట్ టైం India కి రావడం. సో ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలవడం నేర్పించాలి కదా, మరి మనమే నేర్పించాలి. సో అందుకని ఇక్కడ గేమ్ ఆడుకొని వాళ్ళు వాళ్ళు కలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట. సో అక్కడ గేమ్ ఆడుతున్నాడు కదా, తనే మా మరిది చైతన్య. అండ్ ఇక్కడ చూడండి, లోలాక్షి అయితే తెగ డిస్టర్బ్ చేసేస్తుంది. అండ్ ఇంకా నెక్స్ట్ వీడియోస్లో నెక్స్ట్ డే ఎలా జరిగింది అనేది షేర్ చేస్తాను. మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.